Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ప్రతిరోజు బెండకాయ నీటిని ఒక గ్లాసు తాగితే మీ శరీరంలో అద్భుతాన్ని చూడవచ్చు. బెండకాయలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అయితే మనలో చాలామంది బెండకాయను తినడానికి ఇష్టపడరు. ఎందుకంటే బెండకాయ జిగురుగా ఉంటుంది. కానీ బెండకాయను తినడం వలన ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు. మనం బెండకాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి నీటిలో వేసి రాత్రంతా అలా వదిలేసి మరుసటి రోజు ఉదయం ఆ నీటిని వడగట్టి తాగితే ఎన్నో ప్రయోజనాలను పొందవచ్చు. ఆ ప్రయోజనాల గురించి తెలుసుకుంటే చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఈ నీటిని ముఖ్యంగా 30 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ తాగితే వాటిలో ఉన్న ప్రయోజనాలను పొందవచ్చు. డయాబెటీస్ ఉన్నవారికి ఈ నీరు ఒక వరం అని చెప్పవచ్చు. ప్రస్తుతం ఉన్న రోజుల్లో వయసుతో సంబంధం లేకుండా డయాబెటీస్ బారిన పడుతున్నారు. ప్రతిరోజు బెండకాయ నీటిని తాగటం వలన మంచి ఫలితం ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. ఇవి యాంటీ డయాబెటిక్ లక్షణాలను కలిగి ఉండటం వలన డయాబెటీస్ ఉన్న రోగులలో రక్తంలో చక్కెర స్థాయిలో నియంత్రణలో ఉంచడానికి సహాయపడతాయి. డయాబెటీస్ ఉన్నా లేకపోయినా 30 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ ఈ నీటిని తాగితే మంచిది. ఇక జీర్ణ సంబంధ సమస్యలు ఏమీ లేకుండా చేస్తుంది. ఈ రోజుల్లో జీర్ణ సంబంధ సమస్యలు చాలా తొందరగా వచ్చేస్తున్నాయి. ఉదయం పరగడుపున ఈ నీటిని తాగితే మంచి ఫలితాలను పొందవచ్చు. బెండకాయలో ఉండే ఫైబర్, జిగట పదార్థం ప్రేగు కదలికలను ప్రోత్సహించి జీర్ణక్రియ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. దాంతో కడుపుబ్బరం, అజీర్ణం, మలబద్ధకం వంటి సమస్యలు లేకుండా ఉంటాయి. బెండకాయ మీద చాలా పరిశోధనలు జరిగాయి. ఆ పరిశోధనల్లో బెండకాయలో ఉన్న జిగట పదార్థం పేగులలో మంచి బ్యాక్టీరియా పెరుగుదలను పెంచి మలబద్ధకం సమస్య తగ్గిస్తుందని తెలిసింది. ఇక శరీరంలో రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేయటానికి బెండకాయలో విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉంటాయి. ఇవి రోగనిరోధక శక్తిని బలోపేతం చేస్తాయి. వయసు పెరిగే కొద్దీ వచ్చే ఏ సమస్యలు రాకుండా ఉండాలి అంటే మన శరీరం తట్టుకునే శక్తి కలిగి ఉండాలి. ఇలాంటి నీటిని తాగితే శరీరంలో ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది. ఇక గుండె ఆరోగ్యాన్ని కూడా మేలు చేస్తుంది. దీనిలో ఉండే ఫైబర్ చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. దాంతో గుండెకు సంబంధించిన జబ్బులు, స్ట్రోక్ ప్రమాదం తగ్గుతుంది. ఇంకా బెండకాయలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ ధమనులలో పలకం ఏర్పడకుండా నిరోధించడానికి సహాయపడి గుండె ఆరోగ్యానికి సహాయపడుతుంది. ఇక బెండకాయలో ఎముకల ఆరోగ్యానికి తోడ్పాటును అందించే కాల్షియం, మెగ్నీషియం, విటమిన్ కే వంటివి చాలా సమృద్ధిగా ఉంటాయి. అందుకనే ఈ ప్రస్తుతం ఉన్న రోజులలో మారిన జీవనశైలి కారణంగా 30 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరూ ఈ బెండకాయ నీటిని తాగటం చాలా మంచిదని నిపుణులు చెబుతున్నారు.
ఈ నీటిని తయారు చేసుకోవడం కూడా చాలా సులువు. కాస్త ఓపికగా 2 బెండకాయలను ముక్కలుగా కోసి ఒక గ్లాసులో వేసి నీటిని పోసి రాత్రంతా అలా వదిలేసి మరుసటి రోజు ఉదయం పరగడుపున తాగితే సరిపోతుంది. నేను నార్మల్గా ఒక కప్పులో వేసి చూపిస్తున్నాను. మీరు ఒక గ్లాసు నీటిలో వేసుకుని తాగితే సరిపోతుంది. ఎముకలకు సంబంధించిన సమస్యలు కూడా ఏమీ ఉండవు. బరువు తగ్గించడానికి కూడా చాలా బాగా సహాయపడుతుంది. కాస్త ఓపికగా ఇంటి చిట్కాలను ఫాలో అయితే మనం ఎటువంటి సమస్యలు లేకుండా ఆరోగ్యంగా ఉండవచ్చు. బెండకాయను వేపుడు రూపంలో కాకుండా కూర రూపంలో తింటేనే మంచిది. వారంలో 2 సార్లు బెండకాయను ఆహారంలో భాగంగా చేసుకుంటే డయాబెటీస్ నియంత్రణలో ఉంటుంది. అలాగే గుండెకు సమస్యలు ఏమీ లేకుండా గుండె ఆరోగ్యంగా ఉంటుంది. ఎముకలు కూడా బలంగా ఉంటాయి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.